నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మా తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి చందా. చందా ఇవ్వటం వల్ల లాభమా నష్టమా అని ఒక కామెంట్ అడిగారండి. దానికి ఒక క్లారిటీ చెప్తానండి, ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది. యాక్చువల్గా మనం 1 లక్ష రూపాయలు కనుక ఎవరైనా సరే డొనేషన్ కానీ చందా కానీ ఏదైనా ఇస్తే మనకి 2 లక్షల రూపాయలు కలిసి వచ్చింది అనేది మన చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి నానుడే. కానీ అది కరెక్టేనండి. ఎలాగంటే ఎప్పుడైతే మనం 1,00,000 రూపాయలు చందా ఇచ్చామో మళ్ళీ ఆత్మస్థైర్యం, బలము, అన్ని మనసు అంత హ్యాపీగా ఉంటుంది. ఎవరికి చందా ఇవ్వాలనుకున్న వాళ్ళకి, మేము ఇవ్వకూడదు అనుకునే వాళ్ళకి ఉండదు, అది వేరే మ్యాటర్. ఇస్తే కనుక ఎక్కువ పర్సంటేజ్ హ్యాపీగా ఉంటారు. ఇదైనా డైరెక్ట్గా మీకు తెలిసిపోద్ది, మీకు ఆత్మస్థైర్యం పెరిగినట్టు అన్నీ మీకు తెలిసిపోద్ది. కానీ ఇండైరెక్ట్గా కూడా మీకు లాభం వచ్చింది. ఎట్లా అంటే మీకు సమాజంలో మంచి పేరు, గుర్తింపు, ఇతను మంచివాడు అనే గుర్తింపు, మంచి పేరు మీకు అన్ని మంచి చేసి పెట్టిద్ది. ఆ మంచిలో నుంచే మీకు ఎక్కడైనా సరే ఇప్పుడున్న కాలంలో ఏదైనా సరే మంచి జరిగింది అంటే డబ్బు రావటమే కదండి అందరికీ. ఆటోమేటిక్గా మీకు పలుకుబడి పేరు పెరగంగానే మీకు ఆటోమేటిక్గా వ్యాపారస్తుడైతే బిజినెస్ పెరిగిద్ది, జాబ్ అతనికైతే మా గుడ్ will పెరిగిద్ది, వాళ్ళ ఫ్యామిలీ గౌరవం పెరిగిద్ది, వాళ్ళ పిల్లలు మ్యాచ్ చేసేటప్పుడు కానీ ఎక్కడైనా చోట ఆటోమేటిక్గా విలువ అనేది వచ్చేసిద్ది అనమాట. అది ఇండైరెక్ట్గా వచ్చింది, అది వెంటనే రాదనమాట రిజల్ట్. కానీ ఇక్కడ ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తే 2 లక్షలు వస్తుంది కదని అర్హతకి మించి ఇచ్చారనుకోండి, కోటి రూపాయలు ఇచ్చారనుకోండి, నష్టపోతారు. ఎందుకు నష్టపోతారో చెప్తాను. ఇప్పుడు మీరు బాగా క్లోజ్ ఫ్రెండ్కి ఆపదలో ఉన్నాడు అంటే ఒక 50,000 అప్పు ఇచ్చారు. అతను అప్పు ఇచ్చేటప్పుడు మీరు మనసులో అనుకున్నారు, నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి వాడికి సహాయం చేయాలి అని చెప్పి వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకుని 50,000 ఇచ్చారు. అతను ఇవ్వలేదు, మీరు హ్యాపీగానే ఉంటారు. కానీ అతనికి 50,000 ఇచ్చి మనం 2 లక్షల రూపాయలు వడ్డీ రూపాయలు తీసుకుందాము, 1,00,000 రూపాయలు అవసరానికి 3 రూపాయలు వడ్డీ 4 రూపాయలు వడ్డీ కట్టించుకోవచ్చు అని చెప్పి మీరు ఇచ్చారనుకోండి, అతను ఇవ్వకపోతే మీరు బాధపడతారు. చూడండి, అదే 50,000 ఇక్కడైనా రాకపోతే ఆనందపడతారు, అక్కడైనా రాకపోతే బాధపడతారు. అంటే ఆశించారు, ఇక్కడ ఏదో ఒక 50,000కి 50,000, 50,000కి లక్ష ఆశించారు కాబట్టి మీరు బాధపడుతున్నారు. ఫస్ట్ చాట్ అయింది, మీరు ఇంతటికి మీరు ఇచ్చేశారు, అక్కడ ఆశించాల. అలాగే సేమ్ చందా కూడా అంతేనండి. మీరు 1,00,000 ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి, కోటి రూపాయలు ఇవ్వండి, ఎక్కడ కూడా ఆశింపు అనేది లేకుండా ఇవ్వగలగాలి. నేను 1,00,000 ఇస్తే 2 లక్షలు వచ్చింది, 10 లక్షలు వస్తే 20 లక్షలు వచ్చింది అని ఆశించి ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు 10 లక్షలు వస్తే 20 లక్షలు వచ్చింది అని ఆశించి ఇచ్చినప్పుడు 10 12 వచ్చినా కూడా దిగులుగానే ఉండిద్ది, ఇంకా 8 లక్షలు రాలేదే అని. ఇలాంటివన్నీ కూడా చందా ఇచ్చేటప్పుడు మనం మనస్ఫూర్తిగా ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా దేవుడు ఇచ్చేస్తాడండి, తిరిగి వచ్చేసిద్ది. మన కర్మ ఫలితమే మనకి తిరిగి వచ్చిద్దండి. మనం మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాన్ని అనుభవిస్తాం. అయితే డైరెక్ట్ ఇండైరెక్ట్ టైము బట్టి మీరు చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంతేగాని అట్లాగే చందా వేసినప్పుడు పేరు వేసుకోవడంలో తప్పే లేదండి. ఎందుకంటే మీరు 10 మందికి మార్గదర్శిగా ఉండాలి. మీరు పేరు వేసుకుంటే తప్పులాగా ఫీల్ అవుతుంటారు కొంతమంది. ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, వేసుకుంటే అది మీ ఇష్టం. వేసుకున్నందువల్ల మాత్రం తప్పు అయితే లేదు. ఎందుకంటే మీరు 10 మంది, మీరు ఇవాళ ఒక రోజు 1,00,000 రూపాయలు ఇచ్చారండి, మీరు వదిలేశారు, ఎక్కడ పేరు వేసుకోలేదు, 10 మందికి తెలియలేదు. ఆ తర్వాత అది ఎలా ముందుకెళ్ళిద్ది? మీరు 10 మందికి చెప్తే 10 మందిలో ఒకళ్ళన్నా ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఇస్తారుగా, అంటే ఆటోమేటిక్గా మీరు పునాది వేసిన వాళ్ళు అవుతారు. అందుకనే చందా విషయంలో నాకున్నంత వరకు, నాకున్నంత నాలెడ్జ్ వరకు చెప్పానండి. మీ అనుభవాలు ఏమైనా ఉంటే కనుక మీరు కింద కామెంట్లో తెలియజేయండి. మీ ఫర్దర్గా ఇంకేదైనా డౌట్ ఉన్న కామెంట్ బాక్స్లో పెట్టి నేను వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ అందరికీ నమస్కారం. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, జిప్పు కవర్ ఎలా యూజ్ చేసుకోవాలి, అసలు జిప్పు కవర్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని మీరే ఆశ్చర్యపోతారండి. ఇప్పుడు మనం పరుపుకి ఇలా జిప్పు కవర్ యూజ్ చేసుకోవటం వల్ల ఒక విధంగా ఇది స్మార్ట్ పరుపు అయిపోయిందండి. స్మార్ట్ పరుపు అంటే ఏంది, ఏ రోజున్న టెక్నాలజీ ఆ రోజు వాడుకుంటాం. అలాగే జిప్పు కవరు ఎప్పుడైతే ఉన్నాయో దీంట్లో ఫోమ్లు ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు. అది కాక ఇంకా అదనంగా చాలా లాభాలు ఉన్నాయండి. ఆ లాభాలు చెప్పే ముందు ఒక చిన్న పాయింట్ చెప్పి మనం వాటిలోకి వెళ్ళిపోదాము. ఈ జిప్పు కవరు మీరు వాడేటప్పుడు ఇట్లా లాక్కూడదండి. అందరూ ఏం చేస్తారంటే జిప్పు కవరు ఇలా ఒత్తి ఇలా లాగుతారు. దానివల్ల లోపల ఏదన్నా పోగు బట్టి జిప్పు చెడిపోయింది, వస్తువు చెడిపోయింది. ఇక్కడే కాదండి, ఎక్కడ వచ్చినా సరే జిప్పు ఇట్లా లాగాలండి, ఇట్లా బయటికి లాగాలి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క టెక్నిక్ మీరు ఈజీగా వాడుకోండి. సూట్ కేసులకైనా సరే, బ్యాగులకైనా సరే, మీరు ఎక్కడైనా ప్యాంటుకి మీ డ్రెస్సులకి వాడతారు కదా, ఎక్కడైనా సరే జిప్పును ఇట్లా పట్టుకొని లాగాలి. అలా కాకుండా మీరు జిప్పును ఇట్లాగే పట్టుకొని ఇట్లా లాగారు అంటే దాని లోపల ఉన్న బట్టలు పెట్టుకోండి, లేకపోతే వేరే వస్తువులు పెట్టుకోండి, లేకపోతే ఏది పెట్టినా సరే ఆ వస్తువు చెడిపోయింది, జిప్పు చెడిపోయింది. మీరు ఏదో ఊర్లో వెళ్తారు, సూట్ కేసు టైట్గా ఉండిద్ది, మీరు ఇట్లా లాక్కుండా ఇటు నెట్టేసి లాగారనుకోండి, సూట్ కేసు జిప్పు ఫెయిల్ అయిపోతే సూట్ కేసు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కడైనా సరే జిప్పు కవర్ వాడేటప్పుడు ఇట్లా వాడండి, చాలా ఈజీగా వచ్చేసింది మీకు. జిప్పు కూడా లైఫ్ బాగా పెరిగింది. చూడండి, ఇప్పుడు జిప్పు ఓపెన్ చేస్తే ఇట్లా మనం హెచ్ఆర్ లాటెక్స్ ఫోము ఇలా కనుక మీరు యూజ్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మీకు హెచ్ఆర్ అవసరం లేదు, రీబాండెడ్ యూజ్ చేసుకోవచ్చు. హెచ్ఆర్ తీసేసి అచ్చంగా 6 ఇంచ్ లాటెక్స్ వాడుకోవాలి, హెచ్ఆర్ కూడా తీసేసి 6 ఇంచ్ లాటెక్స్ వేసుకోవచ్చు. రకరకాలుగా ఉపయోగపడుద్ది అండి ఇది. ఇప్పుడు రేపొద్దున ఇంకొద్దిగా మెత్తదనం కావాలి, లాటెక్స్ 65 డెన్సిటీ కావాలి, అది వేసుకోవచ్చు. అట్లా రకరకాలుగా ఈ పరుపు ఉపయోగపడుద్ది. అంతేకాకుండా జిప్పు కవర్ ఉండటం వల్ల మీ పరుపుని ఏ పరుపు అయినా సరే లాకర్ బెడ్ తయారు చేసుకోవచ్చు. లాకర్ బెడ్ నేను ఎన్నో వీడియోలు చేశానండి, ఆ వీడియోలు కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. లాకర్ బెడ్ చేసుకోవచ్చు. లాకర్ బెడ్ వల్ల ఇన్ని ఉపయోగాలు అంటే అన్ని ఉపయోగాలు అంటే ఏజ్డ్ వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగం అండి. లాకర్ బెడ్ కంపల్సరీగా అందరూ యూజ్ చేసుకోండి. నగలు ఉన్నవాళ్ళు కానీ డబ్బులు కానీ మినిమంగా ఉన్నవాళ్ళు సేఫ్టీ అనమాట. పెద్ద ఏజ్ వాళ్ళు బాగా ఉపయోగపడుతుంది లాకర్ బెడ్.
అలాగే మ్యాగ్నెటిక్ బెడ్, మీకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మ్యాగ్నెటిక్ బెడ్ తయారు చేసుకోండి. ఎందుకంటే మ్యాగ్నెటిక్ బెడ్ వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు, మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది. ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పులు, కాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాగ్నెటిక్ బెడ్ వాడుకోండి. అందరూ మ్యాగ్నెటిక్ బెడ్ని 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కొంటున్నారు వాళ్ళ కెపాసిటీని బట్టి. అవసరం లేదండి. మ్యాగ్నెటిక్ బెడ్ మీరు కేవలం 500-600 రూపాయలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో లాటెక్స్లో గుచ్చేసుకోండి. లాటెక్స్లో ఇక్కడ హోల్స్ ఉంటాయి కదండి, వాటిలో గుచ్చుకోండి. ఒకవేళ గుచ్చుకోవడానికి పట్టకపోయినా కొద్ది పెద్ద చేసుకుని లాటెక్స్ కట్ అయింది. కట్ చేసి మ్యాగ్నెటిక్స్ ఎప్పుడైతే పెట్టుకుంటారో మీరు 50,000 రూపాయల పరుపుని మీరే తయారు చేసుకున్నట్టయితే. మీకు ఎక్కడెక్కడ నొప్పులు ఉంటాయి, మీకు ఎక్కువగా మెడ నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఆ పార్ట్లో మ్యాగ్నెటిక్స్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉండిద్ది. మ్యాక్సిమం ఒక్కో పార్ట్కి 500 అనుకోండి, 3 పార్ట్కి 3 5 1500 రూపాయలతోటి మీకు మ్యాగ్నెటిక్ బెడ్ అయిపోతుంది. ఓన్లీ ఆ జిప్పు కవర్కే ఉండిద్ది ఆ ఫెసిలిటీ. అలాగే డైరెక్ట్గా ఈ రెండు జిప్పులకి లాక్ కూడా వేసుకోవచ్చు. రెండు ఇలా వేసేసుకుంటే ఈ సూట్ కేసు అయిపోయినట్టు ఒక విధంగా చెప్పాలంటే. రెండు లాకులకి మీరు లాక్ వేసేసి ఫింగర్ నెంబర్ లాకులు బోల్డ్ అన్నీ వస్తున్నాయి. అవి వేసేసుకుంటే మీ ఆధార్ కార్డులు, కొన్ని బ్యాంక్ కార్డులు, ఏటీఎం కార్డులు ఎన్నో ఉంటాయండి. అవన్నీ వీటి పరుపు లోపల జిప్పు కవర్ లోపల సేఫ్టీగా పెట్టుకోవచ్చు. కొన్ని కొన్ని మాటి మాటికి ఎవరినా అడగాలి, ఎక్కడెక్కడ పెట్టాం మర్చిపోతూ ఉంటారు. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఈ జిప్పు కవర్లో పెట్టేసుకోవచ్చు, ఏమి కావు అసలు. మామూలు మంచాల కింద పరుపుల కింద పెట్టేవాళ్ళు ఉంటారు, అలా పెట్టద్దండి. ఈ జిప్పు తీసి పెట్టేసి దీనికి లాక్ వేసుకుంటే సేఫ్టీ 100% సేఫ్టీగా ఉంటాయి. దీనికి మించిన సేఫ్టీ ఇంకెక్కడా లేదండి ప్రపంచంలో. చూసారు కదండి జిప్పు కవర్ వల్ల ఎన్ని లాభాలు అనేది. ఒక లాకర్ బెడ్ కానీ, ఒక మ్యాగ్నెటిక్ బెడ్ కానీ, ఒక స్మార్ట్ బెడ్గా కానీ, ఒక సూట్ కేసు లాగా కానీ, ఒక డాక్యుమెంట్స్ బెడ్ లాగా కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ జిప్పు కవర్ ఒక్కటి ఉంటే మీ దగ్గర సమస్తం ఉన్నట్టే అనుకోండి. జిప్పు ఎలా వాడే విధానం జాగ్రత్తగా వాడుకోండి. మనకు కంటిన్యూషన్ 1-2 సార్లు పెద్దగా ఏం ఉండదు. రోజు తీసి వాడుతూ ఉంటే కనుక జిప్పుని ఇట్లా కంపల్సరీ ఇట్లా లాగి ఇలా వాడుకుంటూ ఉండండి, ఏమి కాదు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ V furniture mall app download చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మా యాప్లో అన్ని బిజినెస్కి సంబంధించిన వీడియోలే కాకుండా సోషల్ అవేర్నెస్, కస్టమర్స్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉన్నాయండి. అవన్నీ మీరు చూడొచ్చు. అలాగే 3 in 1 latex అని మేము తయారు చేసామండి. 3 in 1 latex కూడా కస్టమర్ అడిగినట్టుగా స్టిచ్చింగ్ బెడ్ చేసి జిప్పు కవర్ పెట్టాము, రెండు చేసాం అనమాట. అది చూడండి, మీకు కావాల్సిన కోరికలన్నీ కూడా ఆ పరుపు ద్వారా మీకు లభిస్తాయని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 inch latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 inch latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ, తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.